కాంట్రాక్టు కార్మికురాలు. ఆమె పొద్దున్నే పోయి, అన్న నేను ఇప్పుడు పోయి సాయంత్రం అయ్యేంత వరకు నేను రోడ్డు పని చేసి సాయంత్రం అయ్యేసరికి సాయంత్రం అయినాక ఇంటికి రావాలి. ఒకవేళ మధ్యలో నా కొడుకు లేచి ఏడ్చి గుక్కబట్టి చచ్చిపోయినా కూడా కాపాడే దిక్కు లేదు కనుక మత్తులో పండుకోవాలని కళ్ళు దాపుతున్నాని ఆ అక్క చెప్పింది. ఆ అక్క ఏమంటుందంటే, కొడక నా కడుపులో ఎందుకు పుట్టినవురా నువ్వు? ఆ పిట్ట కడుపులను లేకపోతే ఆవు కడుపులో పుడితే పొట్ట నిండా నీకు పాలిచ్చేది కదా అని ఆ తల్లి అంటున్నది. ఆ తల్లి, నా కడుపును ఎందుకు పుట్టినావు, ఆ పిట్ట కడుపునో ఆవు కడుపునో పుట్టకపోయినవా అని ఆ తల్లి అనేదానే చిన్న పాట.
Hello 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 hello.
పిట్ట కడుపున నీవు పుట్టకపోతివి నా తండ్రి, పిట్ట కడుపున నీవు పుట్టకపోతివి నా తండ్రి, పొట్ట నిండేదాకా మేతను పెట్టేది పిట్ట తల్లి, పొట్ట నిండేదాకా మేతను పెట్టేది పిట్ట తల్లి. ఆవు కడుపున నీవు పుట్టకపోతివి నా తండ్రి, ఆవు కడుపున నీవు
పుట్టకపోతివి నా తండ్రి,
బొజ్జ నిండేదాకా పాలను ఇచ్చేది ఆవు తల్లి, బొజ్జ నిండేదాకా
పాలను ఇచ్చేది ఆవు తల్లి.
ఈ లంబాడి తల్లి కడుపున నీవు ఎందుకు పుట్టావురా, ఈ లంబాడి తల్లి కడుపున నీవు ఎందుకు పుట్టావురా, తల్లి పాలతోటి తాటి కళ్ళు తాగే కర్మ నీకొచ్చిందిరా, కర్మ నీకొచ్చిందిరా. ఆలో ఆలో జోజో ఆలో జోజో ఆలో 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 జోజో ఆలో జోజో ఆలో. ఇప్పుడు పోయి పొద్దు గూకినాక నేను రావాలే, అప్పటిదాకా లేవకుండా నీవు నిద్రపోవాలే. ఇప్పుడు పోయి పొద్దు గూకినాక నేను రావాలే, అప్పటిదాకా లేవకుండా నీవు నిద్రపోవాలే. మధ్యలో లేచి ఏటి నీవు కుక్కబట్టి, ఆ మధ్యలో లేచి ఏటి కుక్క పట్టిన నా కొడుకా, కాపాడేది పని పాట వదిలి ఉరికొచ్చి నిన్ను కాపాడలేనయ్యా, కాపాడలేనయ్యా. అందుకే నీవు నిద్ర మత్తులో పచ్చోవాలని మోసం చేస్తున్నా, తల్లి పాలతోటి తాటి కళ్ళు దాపి తల ఎత్తలేకున్నా, అందరి తల్లుల తీరుగా గుండెల పాలు నాకున్నైరా, అందరి తల్లుల తీరుగా నీకు పాలియాలని ఉందిరా, పాల సేపులకొచ్చిన పాలను నేల పాలు చేస్తున్నానయ్యా, చేతులారా నిన్ను తాగుబోతును చేస్తే తల్లిని దండించరా, నీ చిన్ని చేతులతో నా చెంపలపై కొట్టుర నా కొడుకా, నీ చిన్ని కాళ్లతో నా గుండెలపై తన్నుర నా కొడుకా. ఆలో ఆలో జోజో ఆలో జోజో ఆలో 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 జోజో ఆలో జోజో ఆలో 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 జోజో ఆలో జోజో ఆలో. స్వాతంత్రం వచ్చిందని అరవై డెబ్బై ఏండ్లు స్వాతంత్రం వచ్చిందని పాలక వర్గాలు ఎన్ని తప్పినప్పటికీ కూడా కాంట్రాక్టు కార్మికుల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందనేది మీ మనందరికీ తెలిసిన విషయమే. అందుకనే ఈ కాంట్రాక్టు కార్మికుల్ని రెగ్యులర్ చేసేంత వరకు కూడా మనందరము, మీరందరూ, మనందరము కలిసి పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కృష్ణన్నకి కాంట్రాక్ట్ వర్కర్ తరపున, అదే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణన్నకి కాంట్రాక్ట్ వర్కర్స్ తరపున, అదేవిధంగా భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ఖమ్మం ఏరియా కమిటీ తరపున విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సూర్యం దా.
ఖమ్మం జిల్లా మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల సదస్సుకు వచ్చిన కామ్రేడ్స్ అందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి ప్రారంభించవలసిందిగా IFTU ఖమ్మం ఏరియా అధ్యక్షులు ఏ రామారావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ప్రధాన వక్త IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యమన్నని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామయ్యని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా IFTU జిల్లా సహాయ కార్యదర్శి ఏ అశోక్ అన్నని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పిఓడబ్ల్యూ జిల్లా నాయకురాలు టి ఝాన్సక్కని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా C H Viplav Kumar I F T U Khammam area ప్రధాన కార్యదర్శిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు జె గురవయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి టి రాములు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పాట పాడు.
అదేవిధంగా రైల్వే వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు రమా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా IFTU area ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అక్కరా
అదేవిధంగా హాస్పిటల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు జె మురళిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కామ్రేడ్స్ కామ్రేడ్స్ ఈరోజు మనం కాంట్రాక్ట్ వర్కర్స్ సమస్యల దాని మీద ఇలా సదస్సు నిర్వహించుకుంటున్నాం. మీరందరూ కూడా సెల్ ఫోన్లు ఒక గంట సేపు మీరు స్విచ్ ఆఫ్ అని చేయాలి, సైలెన్స్ అన్న పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మాట్లాడుతున్నప్పుడు ఫోన్లు వస్తే పక్కన వాళ్ళు డిస్టర్బ్ అయింది కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకుని సెల్ ఫోన్లు కొద్ది సైలెంట్లో పెట్టాలి, స్విచ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుతాను. ఇప్పుడు అరుణోదయ కామ్రేడ్స్ని ఒక పాట పాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హలో అన్నలకు అక్కలకు అందరికీ అరుణోదయ వర్గ తరఫున వందనాలు తెలియజేస్తూ, కడకు ఎర్ర జెండతోటే విముక్తి అవుతుంది, ఎర్ర జెండతోటే కష్టాలు అనేటివి పోతాయి. ఎన్ని మధ్యలో ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా అధిపతులు ఎవరు వచ్చినా కానీ చివరకు ఎర్ర జెండతోటే విముక్తి అవుతారని చెప్తా అమరవీరులకు ఒక పాట.
కొడతాను.
ఎర్ర జెండ గుండెల్లో పోరాటాల జెండాను ముద్దాడిన వాళ్ళురా, ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. నెల్లి మల్ల వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా,
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. రక్తంతోటి చక్రం తిప్పి జర్పనారా మిల్లులు నడిపి, జీవితాలతో ఆటలాడిన యజమానుల ఎదురొడ్డిన వాళ్ళు ఎర్ర జెండా గుండెల్లో పెరిగిన వాళ్ళురా. పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. చేతిల కంచం సంకల బిడ్డ ఊరు వాడలో కదిలిన వాళ్ళు, ఆకలి ముళ్ళు దోపిడీ గోడలు కూలిపోవుట ఖాయమన్నారు. ఎర్ర జెండా గుండెల్లో పెరిగిన వాళ్ళురా. పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. లాఠీలైన తూటాలైన ఉద్యమాన్ని ఇక ఆపలేరని, లాఠీలైన తూటాలైన ఉద్యమాన్ని ఇక ఆపలేరని.